మూసీ పునర్జీవన కొరకై సన్నాహక సమస్య నిర్వహిస్తున్నటువంటి తుంగతుర్తి ప్రాంత నిరంతర అభివృద్ధి శ్రామికుడు మన మందుల సామలన్న గారికి మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. దేశానికి గ్రామాలు వెన్నెముక. అలాంటి గ్రామాలలో జరుగుతున్నటువంటి వ్యవసాయం అనే కార్యక్రమానికి ఈ నీటి ప్రవాహం ఏదైతే ఉందో, మురికిగా వస్తున్నటువంటి ప్రవాహాన్ని ఈ రోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినటువంటి తర్వాతకి ఈ యొక్క ప్రక్షాళనకు ముందుగా సాగడం చాలా అభినందనీయ విషయం ఇది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈ రోజు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరు కూడా యుద్ధం చేయలే, ధర్నాలు చేయలే ఈ మూసీని మొత్తం ప్రక్షాళన చేయమని. అయినా సరే ఒక నిబద్ధతతో కాంగ్రెస్ పార్టీ అనే రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి సామేలన్న గారి ఆధ్వర్యంలో మూసీ ప్రక్షాళన చేస్తున్నటువంటి పేరు పేరున కృతజ్ఞతలు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఇలా టెక్నాలజీ మారుతుంది, సో సమస్య మారుతుంది. అయినా సరే పాత రోజులలో ఏదైతే చెరువులు తీసుకొని నీళ్లు తాగారో అదే నీటిని మళ్ళీ ప్రవహించడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you అన్నారు.
జ్యోతి గారు, మాజీ సర్పంచ్.